గాయస్, మన యశస్విని తల్లి ఉంది కదా, సో యశస్విని తల్లికి బుల్లి క్యూట్ మెర్మేడ్ డ్రెస్ అనేది ఆర్డర్ చేశాను అనమాట అమెజాన్ నుంచి. సో సరదాగా ఫోటోషూట్ అనేది ప్లాన్ చేద్దాము. ఇన్స్టాగ్రామ్లో చాలామంది రీల్స్ చేస్తున్నారు కదా, సో సాగర కన్యలాగా చిన్న బేబీస్ని రెడీ చేసి ఇలా పైకి లేపి ఇలా ఇలా అంటున్నారు కదా, సో ఆ రీల్ చేద్దాం అనేసి నేనైతే అనుకున్నాను అనమాట. ఈ మెర్మేడ్ డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. సో ఇదైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను సరదాగా మన చిట్టి తల్లి డ్రెస్. ఇది వచ్చేసి బుజ్జి తల్లి కుచ్చు అనమాట. కింద జూలు అంటారు కదా, ఎంత ఉందో చూసారా. కర్చీఫ్ అనుకున్నాను నేను ఫస్ట్, ఏంట్రా ఎంతే ఉంది, నేను ఏం ఆర్డర్ చేశాను గుర్తు రాలేదనమాట. సో ఇది వచ్చేసి ఆరెంజ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఆర్డర్ చేశానండి. సో సాగర కన్యకి ఉంటుంది కదా కింద కుచ్చులాగా, సో అదనమాట అది. సో ఇది వచ్చేసి బాడీ, బొజ్జ ఇక్కడ వరకు వస్తుంది బుజ్జి తల్లిది. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. టాప్ వచ్చేసి అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా. ఇది వచ్చేసి టాప్ అనమాట. ఇది వచ్చేసి బుల్లి టాప్. ఇది టాపు, ఇది బాటమ్ అనమాట. ఇదేంటి అంటే ఈ రెండు కూడా థ్రెడ్స్ నెక్ కట్టాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి బాడీకి ఇలా జాకెట్లా నిలబడడానికి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి టాపు. అండ్ అలాగే ఇది వచ్చేసి హెడ్కి అనమాట, ఇలా పెట్టుకుంటుంది యశస్విని. క్యూట్గా ఉందన్నమాట. గాయస్, ఈ డ్రెస్ వచ్చేసి నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశానండి బుజ్జి తల్లికి. సో ఎస్పెషల్గా షార్ట్ తీద్దామని చెప్పి సరదాగా ఆర్డర్ చేశాను అనమాట. వేసాను, ఎలా ఉందో ఏంటో కూడా మీకు చూపిస్తాను, పిక్స్ అన్నీ కూడా పెడతాను. అండ్ చాలామందికి ఇలాంటి డ్రెస్సెస్ ఎక్కడ ఉంటాయో తెలియదు కదా. సో ఏంటి అంటే ఈ డ్రెస్ యొక్క లింక్ కూడా నేను వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఇంక ప్రైస్ డీటెయిల్స్ అవి ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మీరు చెక్అవుట్ అవ్వండి, లింక్ చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో సరదాగా చూపిద్దాము బుజ్జి తల్లికి. నేను కొన్న సెకండ్ డ్రెస్ అనమాట. ఫస్ట్ డ్రెస్ నేను న్యూ ఇయర్ కొన్నాను. సో పింక్ కలరు లైక్ అది కూడా మింత్రా నుంచి పింక్ కలర్లో గౌన్ అనమాట. ఇది నేను తీసుకున్న సెకండ్ డ్రెస్, ఫోటోషూట్కి బుజ్జికి తీసుకున్న డ్రెస్ అయితే ఇది. <laughs> క్యూట్గా ఉంది కదా. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అవుట్ఫిట్స్ ఎలా ఉంది, మన అవుట్ఫిట్ ఎలా ఉంది, బుజ్జి తల్లికి ఎలా సెట్ అయింది ఏంటి కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో గాయ్స్, మేమైతే మా బుజ్జి తల్లి యశస్వినిని క్యూట్ సాగర కన్య జలకన్యలాగా రెడీ చేసేస్తున్నాం అనమాట. సో బుజ్జి తల్లి చూసారా ఎంత క్యూట్ గా ఉందో. సో ఇలా రెడీ చేద్దామని అనుకున్నాము. ఇది వచ్చేసి డిస్నీ ప్రిన్సెస్ కదా, సో చూసారా క్రాన్ కూడా ఉంది. సో ఈ టైప్ లో రెడీ చేద్దాం అనుకున్నాం అనమాట. సో నేనైతే సరదాగా రెడీ చేసేటప్పుడు వీడియో కూడా తీసానండి. ఇది వచ్చేసి get ready with my cute బుజ్జి తల్లి యశస్విని అనమాట.
సో అసలు ఎలా రెడీ చేసాము, మా బుజ్జి తల్లి ఎంత అల్లరి చేసింది, అసలు ఎంత అల్లరి పిల్ల, ఇదంతా కూడా వ్లాగ్ తీసాము. అండ్ అలాగే వాళ్ళ మమ్మీ డాడీతో, వాళ్ళ నాన్నమ్మతో, వాళ్ళ అత్తతో ఎలా ఆడుకుంది అన్నీ కూడా తీసాము. అండ్ అలాగే ఫోటోషూట్, ఫొటోస్ తీసుకున్నవి అన్నీ కూడా నేనైతే వీడియోలో పెట్టానండి. సో ఫస్ట్ అయితే మన బుజ్జి తల్లికి టాప్ వేసేస్తున్నాం అనమాట. చిన్న టాప్ అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉందో. అస్సలు ఆ మాట అయితే ఉందండి. ఈ బట్టలు అంటే బాగానే ఎంచుకుంది. ఒక స్టార్టింగ్లో అల్లరి చేసినా సరే తర్వాత బాగానే ఎంచుకుంది అనమాట. సో సరదాగా చూసారా, వాళ్ళ అత్త అంటే చాలా ఇష్టం, అత్త అత్త అంటే నవ్వుతూ ఉంటది అనమాట. సో చూసారా పీకేస్తుంది, రే అలా లాక్కూడదురా లాక్కూడదురా అంటే అప్పుడు కొంచెం మాట విన్నది. సో చిన్నపిల్లల్ని చాలా కేర్తో హ్యాండిల్ చేయాలి కదా. సో ఈ బట్టలు అయ్యి వేయడం నాకు రాదనమాట. సో ఇంకా మా వదినే ఇంకా బట్టలన్నీ కూడా వేసారనమాట బుజ్జి తల్లికి. ఏంటి ఇలా ఉంది అని చూసుకుంటుంది. సో నేనైతే చేతులు పట్టేసుకున్నాను. సో చూసారా బుగ్గలు బుగ్గలు, మా బుజ్జి తల్లిని బుగ్గల తల్లి అంటాం అనమాట మేము. సో ఏంటనుకున్నానంటే సరిపోతుందా లేదా, ఆర్డర్ పెట్టిన అవుట్ఫిట్ సరిపోద్దా లేదా అని. సో 0 to 6 months, 0 to 6 months ఉన్న అవుట్ఫిట్ అయితే నేను ఆర్డర్ చేశానండి. సో ఇదేంటి అంటే బాగానే సరిపోయింది బుజ్జి తల్లికి ఫిట్టింగ్ కూడా. ఈవెన్ దో మన బుజ్జికి 8th month వచ్చిందనమాట. సో 8th month అన్నా సరే 0 to 6 baby dress అనేది బాగానే సరిపోయింది. చూసారా ఆడుతుందనమాట, నిలబడి ఆడుతుంది. సో పైన టాప్ కూడా బాగా సూట్ అయింది. సో అల్లరి ఏదో ఒకటి చెప్తా దాన్ని మైమరిపించాలన్నమాట, డీవియేట్ చెయ్యాలి, లేకపోతే మనకి కోఆపరేట్ చెయ్యదు. సో పైన మనం టాప్ అయితే వేసేసాం అనమాట. సో కింద వచ్చేసి సాగర కన్య జూల్ అనమాట. సో బాటమ్ అనేది వేయాల్సి ఉంటుందండి ఇప్పుడు. సో మరి మీరు బందులు కూడా మేమేం లూజ్గా కట్టలేదు, లూజ్గా కడితే ఊడిపోతాయి కదా. సో ఫిట్గా ఉండేలా అయితే కట్టామన్నమాట. సో దాన్ని అలా అప్పుడప్పుడు మాయ చేయడం అలాంటివి చేస్తూ ఉంటే మాట ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి బాటమ్. అప్పుడే బొజ్జుని లేసింది. సో బొజ్జో పెట్టేసాను అనమాట ముందే, లంచ్ అయిన తర్వాత బొజ్జో పెట్టేసి 4, 4:30 ఆ టైంకి ఇలా రెడీ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. లేకపోతే బొజ్జు ఉంటుంది. సో న్యూ ఇయర్కి అలాగే, జనవరి 1కి అలాగే. సో ఏం చేసామంటే అంతా రెడీ చేసి అంతా చేశాక బొజ్జుండిపోయింది అనమాట. సో ఫోటో తీసుకోలేదు, సరదాగా ఏం చేయలేదు, అలా బొజ్జో ఉంది. సో ఏం చేసామంటే ఇంకా ఫస్ట్ లంచ్ అయిపోయిన తర్వాత బజ్జో పెట్టేసాం. కొంచెం బజ్జుని లెగిసిన తర్వాత ఈ యాక్టివిటీ అనేది స్టార్ట్ చేసాం అనమాట. సో బాటమ్ వేస్తున్నాం కేర్ఫుల్గా.
చూసుకుంటుంది యశస్విని. చూసారా ఏమేస్తున్నారు, ఈ డ్రెస్ కొంచెం డిఫరెంట్ గా ఉందే, మనం ఇప్పటి వరకు వేసుకోలేదు అని చెప్పి చూసుకుంటుంది కిందకి, ఏంటి డిఫరెంట్ గా ఉంది అని చెప్పేసి. సో ఫైనల్ గా బాటమ్ కూడా వేసేసామండి. సో చాలా క్యూట్ గా ఉంది. ఒకసారి గాల్లోకి లేపుదాం, పైకి లేపి ఎలా ఉందో చూద్దాం. బుల్లి చేపపిల్ల నవ్వుతుంది, నచ్చినట్టుంది యశస్వినికి అవుట్ఫిట్. నాకైతే చాలా ఆనందం వచ్చేసింది, సరదా వచ్చేసింది. సో మా ఇంట్లో మొదటి చిన్న పాప అన్నమాట మన యశస్విని తల్లిగాడు. సో ఫ్రెష్గా ఉంది ఫేస్ కూడా, బొజ్జును లాగడం వల్ల ఫ్రెష్గా ఉంది. సో కూర్చోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి మా యశస్వినికి. ఏంటి అంటే నిలబడి నడుస్తూ అన్నీ చూపిస్తూ ఉండాలన్నమాట. సో చూసారా హెయిర్ క్లిప్ కూడా చాలా బాగుంది. అది కొంచెం లూజ్ అయిందనమాట, మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తున్నాము. హెడ్ అయితే అస్సలు పట్టుకోనివ్వదండి బాబు. హెడ్ ముట్టుకుంటే అచ్చం వాళ్ళ డాడీ లాగే. వాళ్ళ డాడీకి కూడా హెడ్ మీద ఎవరైనా చెయ్యేస్తే అస్సలు నచ్చదనమాట, అస్సలు ముట్టుకోనివ్వదు హెడ్ అంటే. సో యాక్చువల్గా మేము ఎక్కడ బాగా కష్టపడ్డామంటే ఈ హెయిర్ క్లిప్ ఈ పెట్టడానికే. సో ఈ హెయిర్ యాక్సెసరీ పెట్టడానికే మేము చాలా ఇబ్బంది పడ్డాం. చూసారా ఏడ్ చేస్తుంది, వద్దు బాబోయ్ వద్దు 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 అంటా ఉంటది. సో ఏంటి అంటే ఇంక నేను పెడదాం అనుకున్నాను, ఇంకా వాళ్ళ నానమ్మ స్టార్ట్ చేసింది దాన్ని డివేట్ చేయడానికి. హెయిర్ వచ్చేస్తుందని చెప్పేసి క్లిప్ పెట్టామన్నమాట. నేను ట్రై చేస్తున్నాను ఎలా అయినా పెడదాము. సో నేనైతే పెడుతున్నానండి. సో కేర్ఫుల్గా పెట్టాలన్నమాట, చిన్నపిల్లలకి నొప్పి వస్తుంది కదా. నేనైతే బాగానే పెట్టాను, కాకపోతే అది పైకి వెళ్ళిపోతుంది. సో ఫిట్గా పెట్టాలి, ఎందుకంటే మనం రీల్ చేసినప్పుడు పైకి కిందకి ఊపుతాం కదా బుజ్జిని. సో టిడిడిడిడిడి టిడిడి అని చెప్పి ఊపుతాం కదా, సో అప్పుడు పడిపోతే బాగోదు. సో నేను ఏంటంటే ముడేస్తున్నాను, కొంచెం లూజ్ అయింది కదా ముడేసి పెడదాం అని చెప్పి అది ఆ ట్రైల్ కూడా వేసానండి. అస్సలు అంటే అస్సలు హెడ్ ఇవ్వదు పెట్టడానికి. సో పెట్టాను, ఇది కొంచెం టైట్ అయిపోయి పెట్టడానికి కుదరలేదన్నమాట. సో ఇంక నా వల్ల అవ్వలేదని ఇంకా మా వదిన పెడుతుంది. సో వీళ్ళు అనుకోండి ఈ నీట్గా పెడుతుంది. ఇప్పుడు నాకెనుకో భయం భయంగా హెడ్ పట్టుకొని పెట్టడము అదంతా. సో చూసారా క్యూట్ సన్ఫ్లవర్లా ఉంది యశస్విని. గాయస్ మా యశస్విని ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మేము ఇలాంటి ఇంకా సరదా సరదా వ్లాగ్స్ కూడా చేస్తాము. ఊడి పడిపోయింది అనమాట, ఇంకా వదిన పెడుతుంది అనమాట. సో ఫస్ట్ ఊడిపోయింది, ముడి సెట్ అవ్వలేదని ముడి తీసేసింది. సో ఇంకా ఇదే ఫైనల్ అటెంప్ట్ అండి. సో సక్సెస్ఫుల్గా అయితే పెట్టేసింది. సో ఇది వచ్చేసి మన యశస్విని Cute Mermaid Konaseema సాగర కన్య జలకన్య యొక్క క్యూట్ లుక్ అనమాట. సో మేమైతే ఇంకా రీల్ చేయడానికి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ వాళ్ళ డాడీకి చూపించాము, వాళ్ళ డాడీ రియాక్షన్ ఏంటో చూద్దాం పదండి.
శాండీ ఇలా రా.
ఏంటమ్మా?
జలకన్య.
సరిగ్గా జలకన్యలా చూపించండి ఎత్తి.
ఆగు. ఎదురొచ్చేస్తున్నా సరే, పట్టుకో పట్టుకో పట్టుకో, అలా పట్టుకో, కింద చెయ్యి.
అలా కాదు, కిందది లాగాలి డ్రెస్.
సరిగ్గా పెట్టు ఫ్రంట్.
రే ఎదర డ్రెస్ పైకి ఎత్తెత్తే ఎలాగరా?
ఇక్కడ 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 ఇక్కడ.
నువ్వు నుంచోబెట్టు సారీ.
నుంచి నుంచి.
ఇక్కడ వదిలేయండి చెప్తాను. ఇప్పుడు పట్టుకొని ఓన్లీ చంక.
ఇదిగో రే రే ఇదిగోరా.
అది కాదు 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 కాదు, ఇవన్నీ ఏంట్రా పెట్టేశారు అనుకుంటుంది.
ఇప్పుడు గాల్లో పెట్టు. టు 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 టు. చేయి అమ్మా.
అదిగో జలకన్య నుంచుందేంటి?
యశస్విని రే బాగుంది.
So here comes the photoshoot with మేనత్త. సో చూసారా, నేను నా మేనగోళ్ళు అయితే ఫోటోషూట్ పెట్టేసుకున్నాము. గైస్ చూసారా ఎంత చక్కగా నవ్వుతుందో, చాలా బాగా నవ్వుతుందండి మా చిట్టి చేప పిల్ల. సో నేను ఎలా అయితే ఫొటోస్ బాగా తీయించుకుంటానో, బాగా నవ్వుతానో, యశస్విని కూడా సేమ్ అలాగే ఉంటుంది అనమాట. సో మేమైతే చాలా చక్కగా ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా వాళ్ళ మమ్మీ, వాళ్ళ నానమ్మ, వాళ్ళ మేనత్తతో కూడా ఫొటోస్ తీయించుకుంది. సో సాయంత్రం అవడం వల్ల బ్యాక్గ్రౌండ్ చూసారా చాలా బాగుంది. అప్పుడే సన్సెట్ వచ్చిందనమాట, సూర్యాస్తమయం జరుగుతూ ఉంది. సో వాళ్ళ డాడీ కూడా పైకి వచ్చారు మేడ మీదకి, సరదాగా ఆడుతున్నారు. సో సాగర కన్య నేల మీద ఉండకూడదు, వాటర్లో ఉండకూడదు, మన యశస్విని సాగర కన్య గాల్లో ఉండాలి అని చెప్పేసి సరదాగా ఆడుతున్నారు అనమాట. సో ఆ డాడీ అలా పైకెత్తితే అలా అలా ఊపితే ఎంత ఆనందం వచ్చేస్తుంది అంటే యశస్వినికి. సో చాలా ఆనందంగా ఉంటది అనమాట. నెక్స్ట్ వాళ్ళ అత్తతో ఆటలు స్టార్ట్ చేసింది.
బుజ్జి తల్లి
దామ్ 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 ఏంటో దామ్ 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 తా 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 దామ్ దామ్.
యశస్విని.
అది అనమ్మా,
బుజ్జి తల్లేది, అది బుజ్జి తల్లేది.
నువ్వు అనమే అనమ్మ.
Boom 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 boom. చూచు చూచు.
బాగుంది. అది గది గది.
ఏ సాగరకన్య, సాగరకన్య అడుగుతుంది నిలబడిన.
బాగుంది డ్రెస్ క్యూట్గా.
చాలా బాగుంది.
గాయస్ చూసారా మా బుజ్జి తల్లి యశస్విని యాక్టివిటీస్ అన్నీ ఎంత ఫన్నీగా ఉంటాయంటే బోల్డ్ కబుర్లు చెప్పేస్తుంది. మాకైతే చిన్నప్పుడు ఎక్కువ బజ్జునే ఉండేదన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే బోల్డ్ కబుర్లు చెప్తుంది. సో చాలా చక్కగా ఆడుకుంటుందండి. సో ఎప్పుడు కూడా ఒక మనిషి పక్కన ఉండాలి, లేకపోతే ఏడుస్తుంది అనమాట.
వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగాలేదే.
ఏ మా అలా తిరగనమ్మా.
ఇక్కడ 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 చెట్టు ఉంటుంది. ఇక్కడ బ్లష్ భలే ఉంది ఇవాళ.
బాగుందమ్మా, ఇందాక ఇంకా బాగుంది.
ఫస్ట్ టైం వేసుకున్నాను. అదిగో
అదిగో అదిగో యశస్.
తాత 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 అత్త అత్త తాత.
అత్త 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 boom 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 boom
అలా అత్త అంటే ఎంత ఇష్టమో దానికి.
boom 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 boom. చాలు.
గాయస్ ఫైనల్గా ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే చాలా చక్కగా తీసామన్నమాట. యాక్చువల్గా విమెన్స్ డే రోజు తీసామండి షూటు. సో ఏం ప్లాన్ చేసుకోలేదు, సరదాగా నాకు ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత, సో నో సండే కదా, సో సండే కాబట్టి నాకు ఇంకా ఫ్రీ టైం ఉండడం వల్ల ఇంకా ఫోటోషూట్ ప్లాన్ చేసాం, సరదాగా తీసుకున్నాము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా చిట్టి తల్లి షార్ట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను మన యూట్యూబ్లో, చూడండి. అన్నింటికి మన బుజ్జి తల్లి ఎలా ఉంది ఏంటి అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఎవరికైనా కావాలి అంటే తీసుకెళ్ళిపోండి మన బుజ్జి తల్లి యశస్వినిని, మేము ఇచ్చేస్తాము. సో గాయస్ ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకైతే చాలా బాగా నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో గాయస్ మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కిందన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి గాయస్. సో మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఈ వీడియో మాత్రమే కాకుండా ఇంకా కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. మా బుజ్జి తల్లి యశస్విని ఉన్న వీడియోస్ అయితే సంక్రాంతికి, సో ఫస్ట్ భోగి పండుగ సెలబ్రేషన్స్, భోగి పళ్ళు ఎలా పోసాము ఆ వీడియో కూడా పెట్టాను. అండ్ అలాగే కనుమ రోజు సంక్రాంతి సంబరాలు సెకండ్ డే కూడా మంచిగా సెలబ్రేషన్స్ జరిగాయన్నమాట మా ఊళ్ళో. సో మన బుజ్జి తల్లి యశస్విని అయితే డ్యాన్స్ చేసేసింది. సో ఆ వీడియో కూడా చూడండి. అండ్ అలాగే కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీ షార్ట్స్, కూడా పెట్టాను అనమాట. Cute cute shorts, funny shorts కూడా అప్లోడ్ చేశాను, అవన్నీ కూడా చూడండి. సో మీ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మా బుజ్జి తల్లి యశస్వినికి అండ్ అలాగే మా ఫ్యామిలీకి ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. సో గాయస్, నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.